A human being begins with a tiny cell. Do you think the baby is girl or boy depending on the mother? It's wrong. The baby is girl or boy depending on the father set of chromosomes. All people contain twenty-three pairs of chromosomes. Male from twenty-two pairs, female from twenty-two pairs. These forty-four chromosomes are inheritance. This that one pair is deciding the baby is girl or boy. The method is called gender determination. Eight the chromosomes together to form a zygote. The zygote divides into two halves. The upper layer of sac into the pregnancy. It attaches itself and uh, take a suitable place in the womb and starts growing.
ప్రతి ఒక్క మనిషి జీవితం ఒక చిన్న కణంతో ప్రారంభమవుతుంది. పుట్టబోయేది అబ్బాయా అమ్మాయి అని ఎవరి మీద ఆధారపడిందో మీకు తెలుసా? పుట్టబోయేది అబ్బాయా అమ్మాయి అని మగవారి నుంచి వచ్చే క్రోమోజోమ్స్ మీద ఆధారపడి ఉంది. ప్రతి ఒక్క మనిషిలో ఇరవై మూడు జతల క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆడవారిలో ఎక్స్ ఎక్స్ అనే క్రోమోజోమ్స్ ఉంటాయి. మగవారిలో ఎక్స్ వై అని క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆడవారి నుంచి ఇరవై రెండు జతలు, మగవారి నుంచి ఇరవై రెండు జతలు. ఈ నలభై నాలుగు జతల క్రోమోజోమ్స్ కలిసి అనువంశికతను నిర్ణయిస్తాయి. అనువంశికత అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చే లక్షణాలు. ఆ మిగిలిన ఆ ఒక్క క్రోమోజోమ్స్ పుట్టబోయేది ఆడ శిశువా మగ శిశువా అని నిర్ణయిస్తుంది. ఆ క్రోమోజోమ్స్ ని లింగ నిర్ధారణ అని అంటారు. ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్స్ కలిస్తే పుట్టబోయేది ఆడ శిశువు, ఎక్స్ why chromosomes కలిస్తే పుట్టబోయేది మగ శిశువు. ఈ క్రోమోజోమ్స్ అన్ని కలిసి ఒక జైగోట్ గా ఫామ్ అవుతాయి. ఆ జైగోట్ ఫాలోపియన్ ట్యూబ్ నుంచి ప్రయాణం చేస్తూ చేస్తూ గర్భాశయంలోకి చేరుకుంటుంది. గర్భాశయంలో తనకు అనుకూలమైన ప్రదేశాన్ని ఎంచుకొని పెరగటం మొదలు పెడుతుంది. మూడో నెల ఇరవై ఒక్క రోజులకు శిశువుకి గుండె కొట్టుకోవటం ప్రారంభమవుతుంది. ఐదో నెల ఐదో నెల శిశువుకు కాళ్ళు, చేతులు, కళ్ళు ఏర్పడతాయి. ఎనిమిదో నెల ఎనిమిదో నెల శిశువుకు శిశువు శరీరం మొత్తం ఉమ్మ నీరుతో నిండిపోతుంది. తొమ్మిదో నెల తొమ్మిదో నెల శిశువు లోపల అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యి తన మైండ్ తన మైండ్ తనని డెలివరీకి సిద్ధం చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే అందరూ ఆడపిల్ల పుడుతున్నానని మదర్ నే బ్లేమ్ చేస్తున్నారు. కొంతమంది క్రోమోజోమ్స్ టెస్ట్ చేసి ఆడపిల్ల పుడుతుందని తెలిసి గర్భంలోనే చంపేస్తున్నారు. ఆడపిల్లని బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం.
చిన్ని చిన్ని నేనే లేని కన్ని నిన్ను మరిపిస్తానే మా ఏదో పన్ని. కన్ని కన్ని నీ వేషాలింకెన్ని అవి మురిపిస్తాయే నాలో లోకాన్ని. ఓయ్ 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 రారమ్మంది రంగుల హాయే పరుగే నీకు ఇష్టమనంటే నేనేమంటానే, పడిపోకుండా పట్టుకునే చెయ్యై నీ ముందుంటానే. నా బంగారు కూన నా చిన్నారి కూన మరి నాకైనా ఎవరే నీకన్నా.
నీ ప్రాణాలకు ప్రాణానై ఉన్నా.